శివన్నారాయణ కార్తీక్ని దీపని తిడుతూ ఉండగా సడన్గా ఎంట్రీ ఇచ్చి గుండె పగిలే నిజం చెప్పిన దాసు. శివన్నారాయణ ఏం చేయబోతున్నాడు ఇప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా శివన్నారాయణ దీపని అలాగే కార్తీక్ని అంటూ ఉంటాడు, ఏరా మోసం చేయడానికి నేనే దొరికానా? నేను నా కొడుకు కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నాము. మా కోడలు ఏమైపోయిందో తెలియదు, మా ఇంటి మహాలక్ష్మి ఎటు వెళ్ళిందో తెలియదు, తను ఎక్కడి నుండి వస్తుందో అని చెప్పేసి నా కొడుకుని ఇంటి దగ్గర పెట్టి మేము వెతుకుతున్నాము. మా ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పటికీ కూడా మీరు నిజాలు చెప్పరా? నువ్వు మీ అమ్మ మీ ఆవిడ కలిసి మమ్మల్ని ఇలా మోసం చేస్తారా? ఎందుకురా ఇలా చేస్తారు? మేము మీకు అన్నీ మర్చిపోయి మీకు దగ్గర అవుతున్న సమయంలో మళ్ళీ మీరు మమ్మల్ని మోసం చేస్తారు. ప్రతిసారి ఇలా జరుగుతూనే ఉంటుంది. ఈసారి మాత్రం క్షమించను, ఎందుకంటే ఇది నా కోడల విషయం కాబట్టి నేను ఈ విషయంలో మాత్రం ఎవరిని క్షమించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చాలా అయితే చాలా మాటలు అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే దాసు ఇంకా కార్తీక్ని చూద్దాము చాలా రోజులైంది అని చెప్పేసి కార్తీక్ వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఇంకా వస్తూ ఉండగా శివన్నారాయణ వీళ్ళు తిట్టడం చూస్తాడు దాసు. చూసి ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి శివన్నారాయణ గారు ఎప్పుడూ లేనిది దీపని కార్తీక్ని ఇన్ని మాటలు అంటున్నారేంటి? అయినా సరే వీళ్ళేమి కూడా ఏం మాట్లాడకుండా అలా ఆయననే మాటలు పడుతున్నారు. కానీ నిజానికి దీపకి ఆ మాటలు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీప శివన్నారాయణ గారి మనవరాలు కాబట్టి తను ఎన్నో ఆస్తి అంతస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలా పేదరికంలో బ్రతుకుతుంది. ఈరోజు మనవరాలు అని తెలియక శివన్నారాయణ సార్ అలా తిడుతున్నారు. కానీ ఇది నిజం చెప్పాల్సిన సమయం. ఎందుకంటే ఇప్పటికి కూడా నేను నిజం చెప్పకపోతే శివన్నారాయణ గారు దీపని ఎవరో అనుకొని ఇంకా అనేక మాటలు అనే అవకాశం ఉంది కాబట్టి నేను ఇప్పటికైనా నిజం చెప్పాల్సిందే అని చెప్పేసి ఇంకా దాసు అయితే ఇంకా వస్తాడు. దాసును చూసి శివన్నారాయణ, ఏం దాసు నువ్వొచ్చావిటు, నీకు కూడా ఇందులో పాత్ర ఉందా? నువ్వు కూడా నా కోడల్ని దాచే దాంట్లో నువ్వు కూడా సూత్రధారుడు అయి ఉన్నావా అని చెప్పేసి దాసును అంటూ ఉంటాడు. సార్ మీకు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి. నిజం చెప్పాలంటే వాళ్ళు మంచి పనే చేశారు. సుమిత్ర వెళ్ళిపోతానంటుంటే వాళ్ళు ఆపి చాలా మంచి పని చేశారు సార్. వాళ్ళు ఎవరో కాదు, ఈ దీప తన కన్న తల్లిని తను ఎలా దూరం చేసుకుంటుంది అని నిజం చెప్పేస్తాడు. అలా నిజం చెప్పేయడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శివనారాయణ అయితే, ఏం మాట్లాడుతున్నావు దాసు? కన్న తల్లి ఏంటి? కన్న తల్లి ఎవరికి కన్న తల్లి? జ్యోత్స్నకి కన్న తల్లి సుమిత్ర, దీపకి కాదు. మైండ్ ఏమన్నా పోయిందా ఏంటి నీకు అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. లేదు సార్, నాకు మైండ్ బాగానే పనిచేస్తుంది. మీకే నేను నిజం చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను నిజం చెప్పకపోతే నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు. మీరు దీపని ఎన్నో మాటలు అంటున్నారు, కానీ దీప ఎవరో తెలుసా సార్? మీ సొంత మనవరాలు, దశరథ అన్నయ్య అలాగే సుమిత్ర వదినల కన్న కూతురు అని చెప్పగానే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా కార్తీక్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, దాసుమావి ఏంటి నిజం చెప్పేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావటం లేదు.
అసలే తాత చాలా కోపంగా ఉన్నాడు. ఈ క్షణం నిజం తెలిస్తే తాత ఏమంటాడో ఏంటో. కానీ దాసు మావయ్య ఏం చేసినా సరే ఆలోచించి చేస్తాడు. సరే చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి కార్తీక్ దీప కూడా ఒకరినొకరి మొహం అయితే చూసుకుంటూ ఉంటారు. ఇంకా కాంచన అడుగుతూ ఉంటుంది, ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, నా మేనకోడలు దీప జ్యోత్స్న కాదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పటికీ నాకు నిజం చెప్పాల్సిన అవసరం వచ్చింది. అవును సార్, నేను చెప్పేది అక్షరాల నిజం. ఇది జరిగింది అనడానికి సాక్ష్యం నేనే. అసలు ఏం జరిగిందో చెప్తాను వినండి అని చెప్పేసి మొత్తం కూడా శివన్నారాయణకి చెప్పేస్తాడు దాసు. అలా చెప్పడంతో ఒక్కసారిగా కాంచన అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు శివన్నారాయణ ఇలా అంటూ ఉంటాడు, దాసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో క్లియర్గా చెప్పు, అప్పుడే కదా మాకందరికీ అర్థమవుతుంది అని చెప్పేసి శివన్నారాయణ చెప్పగానే ఇంకా దాసు జరిగిందంతా చెప్తాడు. సార్ నేను చెప్పేది నిజం. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే సుమిత్ర వదిన డెలివరీ అయినప్పుడు దీపని మార్చేస్తుంది మా అమ్మ. పారిజాతం మా అమ్మ మార్చేసి నా కూతురైన జ్యోత్స్నని సుమిత్ర వదిన ఒళ్ళో పెడుతుంది. కానీ దీపని మాత్రం అక్కడ బస్ స్టాండ్లో వదిలేయమని చెప్పేసి సైదులకి ఇచ్చినప్పుడు ఈ కుబేరు తీసుకుని వెళ్ళి దీపని పెంచుకుని ఉంటాడు. కానీ దేవుడి దయ వల్ల ఏమో నాకైతే తెలీదు, దీప తన కన్న తల్లిదండ్రి దగ్గరికి చేరుకుంది. కానీ తన కన్న తల్లి ఆ విధంగా హింసిస్తున్నప్పటికీ నిందిస్తున్నప్పటికీ కూడా దీప ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండడానికి కారణం అదే. ఈరోజు కార్తీక్ మీ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి కూడా కారణం అదే. ఎందుకంటే తన భార్యని తన తల్లిదండ్రులకి గిఫ్ట్గా ఇవ్వాలని కార్తీక్ అయితే ఈరోజు ఆ విధంగా మీరు ఎన్ని అవమానాలు చేసినప్పటికీ కూడా ఎంతో ఆస్తిపరుడయ్యుండి కూడా మీ దగ్గర డ్రైవర్గా చేస్తున్నాడు. దానికి కారణం అదే. మీరు చాలాసార్లు అడిగి ఉంటారు, నీకెందుకు అంత అవసరం ఏంటి ఇంట్లో పనిచేయాల్సిన అవసరమని. కానీ అసలు నిజం ఇది. మీ సొంత మనవరాలైన దీపకి ఇంత అన్యాయం జరుగుతుంటే నేను చూడలేక ఈరోజైతే నిజం బయటకు చెప్పవలసి వచ్చింది. తన కన్న తల్లే తనని అనరాని మాటలు అన్నప్పటికీ కూడా దీప అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడానికి కారణం ఇదే అని చెప్పడంతో శివన్నారాయణ ఒక్కసారిగా గుడ్డ పగిలిపోతుంది. శివన్నారాయణ ఏం మాట్లాడాలో అర్థం కాక, దాసు నువ్వు చెప్తుంది నిజమే అయితే నా మనవరాలు నా ఎదురుగానే ఉంచుకొని ఆస్తి కోసం నాటకం ఆడుతున్న జ్యోత్స్నని నేను ఇన్ని రోజులు బాగా చూశాను. నేను అనుకుంటూనే ఉన్నాను పారిజాతం ఎందుకు జ్యోత్స్నని అంత బాగా చూస్తుంది, నా మనవరాలు నా మనవరాలు అని చెప్పేసి ఎందుకు అంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ ఇప్పటికైనా నాకు నిజం చెప్పినందుకు చాలా thanks Dasu. నా మనవరాల్ని నాకు దగ్గర చేశావు, దీప నా మనవరాలను తెలియచేశావు, దీపని నా ఇంటి పట్టపురాణిగా నేను చేస్తాను అని చెప్పేసి శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే మామయ్య ఎందుకు చెప్పావు ఇప్పుడు ఈ నిజం అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ శివన్నారాయణ మాత్రం ఏరా కార్తీక్ చెప్తే ఏమైంది, నా మనవరాలు ఎవరో నాకు తెలియొద్దా అని చెప్పేసి శివనారాయణ అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ కార్తీక్ అయితే తాత తెలియాలి, నేను కాదనటం లేదు, కానీ ఇంకా దశరథ మామయ్యకి అలాగే సుమిత్ర అత్తకి అయితే తెలియదు, నీకు మాత్రమే ఈ నిజం తెలిసింది. కానీ ఈ నిజం కనుక వాళ్ళు చెప్తే వాళ్ళు నమ్ముతారో లేదో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అరే నువ్వైతే ఏమి కంగారు పడకు, నా మనవరాల్ని నా ఇంటికి నేను తీసుకుని వెళ్తాను అమ్మా దీప అని చెప్పేసి శివనారాయణ తన గుండెలకు హత్తుకోవడంతో తాతయ్య అని చెప్పేసి దీప చాలా ఎమోషనల్ అయిపోతుంది. వీళ్ళిద్దరిని చూసిన అనసూయ అయితే దేవుడా, ఇప్పటికైనా సరే నువ్వు దీపకి వాళ్ళ కళ్ళ తల్లిదండ్రులకి దగ్గర చేశావు, వాళ్ళ తాతయ్యకి దగ్గర చేశావు, వాళ్ళకి ఎలా ఇంత మంచి కుటుంబం దీపకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా దీప జీవితం మారిపోతుంది, దీప జీవితం అంతా సంతోషంతో వెలిగిపోతూ ఉంటుంది. నా కళ్ళతో నేను చూడగలిగాను, నా తమ్ముడు చూడలేకపోయినప్పటికీ ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా పైనుండి నా తమ్ముడు చూస్తూనే ఉంటాడు. తన కూతురు ఇంత సంతోషంగా ఉండడం తన తండ్రి చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు అని చెప్పేసి అనసూయ అనుకుంటూ ఉంటుంది. ఇంకా కాంచన అయితే ఇంకా దీపే నా మేనకోడలు, ఇన్నాళ్ళు బయట అమ్మాయిని చేసుకున్నాడు కార్తీక్ అని నేను చాలా బాధపడ్డాను, కానీ దీపే నా మేనకోడలు అని తెలిసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఆ జ్యోత్స్నకు ఆ బుద్ధి ఎక్కడి నుండి వచ్చింది అని నేను అనుకున్నాను. జ్యోత్స్న మా రక్తం కాదు కాబట్టి ఆ మా బుద్ధులైతే రాలేదు, కానీ దీప అంత అనుకువగా ఉంటుంది. దీపకు అన్నీ మా వదిన బుద్ధులే వచ్చినాయి. దేవుడు మేము మాట తీసుకున్న విధంగానే, నేను మా అన్నయ్య దగ్గర మాట తీసుకున్న విధంగానే దీపని నా సొంత మేనకోడల్ని నా కొడుకు చేసుకునే అవకాశం ఇచ్చాడు అని చెప్పేసి కాంచన అనుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా చాలా సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారు.